Hi friends, welcome to our YouTube channel. ఈరోజు చికెన్ కర్రీ అండి. Yummy yummy tasty tasty spicy spicy chicken అండి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చికెన్ని బాగా వాష్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం అలానే ఆయిల్ కూడా వేసి బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుందామండి. పెట్టేసుకున్నాక వెల్లుల్లి, అల్లం, నేరుల్లిపాయలు, హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క వేసేసి బాగా ఫైన్గా బ్లెండ్ చేసుకుందామండి. బ్లెండ్ చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా, చిల్లీస్ స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసి హీట్ అయ్యాక జీలకర్ర, ఆనియన్స్, చిల్లీస్ వేసేసి బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినందుకు ఫ్రై చేసుకొని బ్లెండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసుకొని ఇది కూడా చాలా వాసన పోయే వరకు చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక ముందుగా మిక్స్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్నాక బాగా కలిపేసుకొని 10 to 15 minutes medium ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉంచుతామండి. ఉంచాక చూడండి, అందులో వాటర్ వస్తుందండి. ఒక 50% కుక్ అయిపోద్ది ఆ వాటర్తోనే. సో కుక్ అయ్యాక టమాటా పీసెస్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. స్మూత్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 10 to 5 minutes మూత పెట్టి వదిలాక స్మూత్గా చూడండి ఫ్రెండ్స్, చూపించే విధంగా అవుతుంది. అయ్యాక రుచికి సరిపడా సాల్టు, టేస్ట్ చూసుకొని కారం వేసేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక వాటర్ వేసేసి కలిపేసుకొని ఫైనల్గా చికెన్ మసాలా యాడ్ చేసుకుందాం. చికెన్ మసాలా లేకపోతే చికెన్ అస్సలు టేస్ట్ ఉండదండి. మా ఇంట్లో మాత్రం ముక్క లేకపోతే ముద్ద దిగదండి. మీలో కూడా చికెన్ లవర్స్ ఉన్నారా? ఒక 10 to 15 minutes బాగా కుక్ అయ్యాక వాటర్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక చూపించే విధంగా వాటర్ జ్యూస్ సపరేట్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. గార్నిష్కి కొత్తిమీర ఉంటే ఆప్షనల్ అండి, మా ఇంట్లో అయితే లేదు. Please do subscribe.